Welcome to TRUTHNEWS. This is Kittu. అవినీతిపై వార్తా కథనాలు ప్రచారం చేస్తూ అక్రమార్కుల్ని గుండెల్లో గుబేలు పుట్టించడమే కాదు, విభిన్న ప్రతిభావంతుల్ని ఇంటర్వ్యూలు చేసి మీ ముందుకు తీసుకురావడమే కాదు, 4 నెలల పసికందు ప్రాణం కాపాడడం కోసం ఆ తల్లిదండ్రులు పడుతున్న ఆవేదనని, ఆక్రందనని మీ ముందుకు ఈరోజు తీసుకురాబోతున్నాం. జోహన్ కేవలం 4 నెలల వయసు, అరుదైన లివర్ వ్యాధితో బాధపడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రయాణంలో తమ బిడ్డను కాపాడుకోవడం కోసం ఆ తల్లిదండ్రులు తొక్కని గడపలేదు, తిరగని గుడి లేదు, మొక్కని దేవుడు లేడు. అయితే ఈ నేపథ్యంలో కొంతమంది కేటగాళ్ళు ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి పేరు వాడుకొని ఆ తల్లిదండ్రులకు న్యాయం చేస్తాము, మీ తల్లిదండ్రులు మీ బిడ్డని హర్షసాయి వద్దకు తీసుకొస్తాము, ఆ ఖర్చు అంతా హర్షసాయి పెట్టుకుంటాడంటూ కూడా నమ్మబలికి ఆ తల్లిదండ్రుల వద్ద డబ్బు కాజేసిన ఉదంతం కూడా వెలుగులోకి వచ్చింది. అయితే ప్రస్తుతం విశాఖకు చెందిన వాళ్ళు తమ 4 నెలల బిడ్డని కాపాడుకోవడం కోసం hyderabad చుట్టూ అనేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అయితే ప్రస్తుతం మన స్టూడియోలో జోహన్ తల్లిదండ్రులు ఉన్నారు, సురేష్ ఉన్నారు. నమస్కారం సురేష్ గారు.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, అసలు జోహన్కి ఏంటి ప్రాబ్లం ఏంటి, జోహన్ ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు?
సార్ జోహాన్కి బైలరీ అరెస్ట్ అనేది ఎఫెక్ట్ అవడం జరిగింది సార్. దీనివల్ల ఏంటంటే బాబుకి బైల్ జ్యూస్ అనేది బయటికి వెళ్ళదు సార్. దానివల్ల రక్తం ఎటువైపు వెళ్ళాలో తెలియక శరీరం అంతా కూడా రక్తం అనేది కట్టకట్టడం జరుగుతుంది సార్. సో బాబు లివర్ అనేది దీనివల్ల పనిచేయదు సార్. ఈ లివర్ అనేది పనిచేయకపోవడం వల్ల ముఖం అంతా కూడా పసుపుగా అయిపోవడం, కళ్ళంతా కూడా పసుపుగా అయిపోవడం మీకు చూస్తుంటే మీకు కనిపిస్తుంది సార్. మా అందరికంటే మాకంటే మా బాబు శరీరం అనేది డిఫరెంట్ కలర్ లో ఉండడం మీరు గమనిస్తుంటారు సార్. మీరు దీనికి ఖచ్చితంగా కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్ప ఇంకా మార్గం లేదని హాస్పిటల్ ఇక్కడ తిరిగిన కేజెస్ లో డాక్టర్ని కలిసాము, అలాగే కిమ్స్ లో డాక్టర్ని కలవడం జరిగింది.
ఎస్,
ఇంకా తర్వాత ఓమిని ఆర్కే అక్కడ ఒక హాస్పిటల్ డాక్టర్లు కూడా కలవడం జరిగింది సార్. అందరూ ఒకటే చెప్పారు సార్, దీనికంటూ ఒక సొల్యూషన్ ఏదైనా ఉందంటే లివర్ ని మాత్రమే తీసి ట్రాన్స్ప్లాంట్ చేయడం మాత్రమే వీడికి సరైన, దానివల్లనే బ్రతుకుతాడనే విషయం చెప్పడం జరిగింది సార్.
ఇది ఎప్పుడు ఈ ప్రాబ్లం అసలు ఎప్పుడు వెలుగులోకి వచ్చింది సార్?
సార్
పుట్టిన దగ్గర నుంచి బాబుకి ప్రాబ్లం ఉందా?
లేదు సార్, పుట్టిన తర్వాత బాగానే ఉన్నాడు సార్. ఒక నెల తర్వాత పచ్చకామెర్లు వచ్చాయి సార్. దానికోసమని హాస్పిటల్కి తీసుకెళ్తే ఓన్లీ పచ్చకామెర్లు అనేసి మందులు వాడాం సార్. అది పచ్చకామెర్లు 15 రోజుల్లో తగ్గాలి, కానీ 15 రోజులు దాటిపోయి 2 నెలలు అయిపోయింది సార్. అప్పుడు ఆ చిన్నపిల్లల డాక్టర్ ఏమో మళ్ళీ ఎందుకైనా మంచిదని పిల్లల డాక్టర్కి పంపించారు సార్. అప్పుడు అతను చెప్పారు, ఇలా మోషన్ వైట్ గా అవుతుందా అమ్మ అంటే అవును సార్ అని అంటే అతను మాకు ఒక 2 స్కాన్లు రాశారు సార్. స్కాన్లు చాలా ఎక్కువ రేట్ అవి చేయించాం సార్. అవి చేయించిన తర్వాత లివర్ కి చిన్న పేగు అటాచ్ ఉండాలి, అది లేదు, లివర్ ఫంక్షనింగ్ ఆగిపోయింది, పెరిగిందమ్మా, ఎన్లార్జ్ అయిపోయింది అని చెప్పారు సార్. ఆ తర్వాత అక్కడ కిమ్స్ లో ఇండోస్కోప్ అవన్నీ చేయించాం సార్.
యా.
చేయించిన తర్వాత ఇంకా పేగుల వరకు లేదు, కానీ లివర్ మాత్రం ఇంకా డ్యామేజ్ అయిపోవడం స్టార్ట్ అయింది, గట్టిగా అయిపోయింది సార్. మనం బయట నుంచి పట్టుకున్నా సరే బాబుకి గట్టిగా తగులుతుంది సార్ లివర్ సైడ్ కి. సో ఇంకేమీ ఆప్షన్ లేదు.
జోహన్ ప్రస్తుతం అంటే వాడు యాక్టివ్ గా ఉన్నాడా లేదంటే ఎట్లా ఉంటున్నాడు అసలు మీతో? పుట్టిన దగ్గర నుంచి బాబు యాక్టివ్ గా ఉండేవాడా లేదంటే పుట్టిన దగ్గర నుంచి అదే ఇబ్బంది ఉందా?
పుట్టిన దగ్గర నుంచి ఏం లేదు సార్. పుట్టి ఒక నెల రోజుల తర్వాత నుంచి ఇబ్బంది సార్. అది ఒళ్ళంతా పసుపు అయిపోయింది సార్ మొత్తం. లివర్ ఫంక్షనింగ్ ఆగిపోవడం వల్ల మోషన్ మారిపోద్ది.
యా.
ఆ టాయిలెట్ కూడా ఎల్లో సార్ పూర్తిగా, అది బ్లడ్ కలర్ లో వస్తుంది సార్ అసలు యాక్చువల్ గా. దానివల్ల ఇంక ఇది ఒకటే.
సురేష్ గారు మీరు ఏం చేస్తా ఉంటారు? యా యా అసలు సురేష్ గారు అసలు మీరు ఏం చేస్తా ఉంటారు?
సార్ నేను ఒక పార్ట్ టైం సార్. నేను వొకేషనల్ ట్రైనర్గా పనిచేస్తున్నాను సార్.
యా.
నేను శ్రీకాకుళం జిల్లా సర్వమల్లిలో ఒక స్కూల్లో వొకేషనల్ ట్రైనర్గా పనిచేస్తున్నానండి. వొకేషనల్ ట్రైనర్ అనేసరికి ఏదో ఇది కాదు సార్, మాకు వచ్చేది 3 నెలలకు ఒకసారి శాలరీస్ రావడమే జరుగుతుంటది. ఈ మా శాలరీస్ కూడా చాలా చాలా తక్కువ. మాకు పిఎఫ్ కానీ ఈఎస్ కానీ
అమ్మా
ఎలాంటి సదుపాయాలు మాకు ఉండవు సార్. ఏ మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మేము కట్టుకోలేని పరిస్థితి. అలాగే గవర్నమెంట్ స్కీమ్ అయిన ఆరోగ్యశ్రీలో కూడా ఈ వ్యాధికి సంబంధించి ఎటువంటి దాని భరోసా కూడా లేదు సార్. అందుకని ఎక్కడెక్కడో తిరుగుతూ ప్రతి ఒక్కరిని కూడా మేము మా బాబు కోసం అర్థించడం జరుగుతుంది సార్.
ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏమన్నా సపోర్ట్ వచ్చిందండి మీకు?
సార్ సీఎం రిలీఫ్ ఫండ్ లో ఈ రోజుల్లో సార్ ఒకప్పుడు కంటే ఈ రోజుల్లో చాలా దారుణంగా ఉంది సార్. 30% నుంచి 40% మాత్రమే ఇవ్వడం జరుగుతుంది సార్. మా బాబుకు వచ్చిన ఆ 30-40% తోని మా బాబుని బ్రతికించుకోలేము సార్ పరిస్థితి వచ్చింది సార్. కానీ అది 30-40% మాత్రమే రావడం జరిగింది సార్.
అసలు ప్రస్తుతం బాబుకి ఏ సపోర్ట్ మీరు కోరుతా ఉన్నారు? డోనర్స్ నుంచి కానీ, స్పాన్సర్స్ నుంచి కానీ, మీడియా ఛానల్స్ నుంచి కానీ అసలు ఏ సపోర్ట్ కావాలనుకుంటున్నారు? అసలు బాబుకి ఆపరేషన్ చేస్తే ఏదైనా సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? ఆపరేషన్ కోసం ఎంత ఖర్చు అవుతా ఉంది?
మేము కోరుకునేది ఫైనాన్స్ 22 లక్షలు చెప్తున్నారు సార్. అబ్జర్వేషన్ 1,00,000 రూపాయలు చొప్పున ప్రతి 2 నెలలకి 2 లక్షల రూపాయలు పైన ఖర్చు అవుతుంది అని చెప్తున్నారు సార్. మా స్థాయికి అది చాలా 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 పెద్ద భారం సార్ అది. అలాగే ఈ బాబుకి జీవితాంతం కూడా మెడిసిన్స్ యూజ్ చేయమని చెప్తున్నారు సార్. మా బాబుకే కాదు సార్, ఇలాంటి వ్యాధిగ్రస్తులైన ప్రతి బాబు కూడాను వాళ్ళ జీవితాంతం మెడిసిన్ అనేది వాడాల్సిన అవసరం ఉంది సార్. వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రతి ఇన్ఫెక్షన్ కూడా తట్టుకునే విధంగా వాళ్ళని తయారు చేసుకోవాలి పరిస్థితి సార్. మీ దాతలందరూ కూడా సహాయం చేసి మాకు ఆర్థికంగా కానీ తర్వాత మా మెడిసిన్ సంబంధించి కానీ సహాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
ఈ ఈ ఈ నేపథ్యంలో అసలు హర్షసాయి టీం మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయింది?
సార్ నేను ఒక రోజు ఇన్స్టాగ్రామ్ లోన పెట్టాను సార్, ఇలా బాబుకి బాగాలేదని ప్రతి ఒక్కరికి ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని పెడితే అతనికి కూడా పెట్టాను సార్. అది అడ్వాంటేజ్ గా తీసుకొని ఒకరు నిజంగానే ఒక మధ్యాహ్నం ఫోన్ చేసి ఇలా హర్షసాయి నుంచి కాల్ చేసాం మేము, మీకు హెల్ప్ చేస్తాం, మొత్తం మేమే చూసుకుంటాం, హాస్పిటల్కి వచ్చి చేస్తామని చెప్పి ఒక దగ్గరికి రమ్మంటే వెళ్ళాం సార్.
ఎస్.
అతను ఎప్పటికీ బయటికి రాకుండా మాకు ఇలా డబ్బులు మీకు టెస్ట్ పెడతాం డబ్బులు కొట్టండి అన్నట్టు చెప్పారు సార్.
యా,
అప్పుడు మేము డబ్బులు పంపించిన తర్వాత ఇంకా అక్కడ నుంచి రెస్పాన్స్ లేదు సార్. మా డబ్బులు మాకు ఇవ్వండి అని అడిగినా కూడా ఏమీ ఇది లేదు సార్. మొన్న బ్లడ్
మీరు ఫోన్ పే చేశారా? ఎంత పంపించారు అసలు?
14,000 రూపాయలు పంపించాం సార్.
ఫోన్ పే చేశారా మీరు?
14,000 రూపాయలు పంపించాం. మా ఫ్రెండ్ తరపు నుంచి ఇంకొక మా ఫ్రెండ్ న్యూజిలాండ్ లో ఉంటారు సార్. ఆయన కూడాను ఇలాంటి కష్ట సమయాల్లో 25,000 రూపాయలు కూడా పంపిస్తే అది చేస్తామంటే ఆ 25,000 రూపాయలు కూడా పంపించున్నాడు సార్ మా ఫ్రెండ్. కానీ పాపం ఆయనకి డబ్బులు కూడాను ఈ హర్షసాయి మోసం, హర్షసాయి అనే పేరుతో మోసం చేయడం జరిగింది సార్. 15,000 రూపాయలు, 14,000 రూపాయలు మాత్రం మాకు మా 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 చేతుల నుంచి అయింది సార్. అలాగే మా ఫ్రెండ్ కూడా మా తరపున ఇంకొక 25,000 ఆయన పేరు మీద హర్షసాయి సాయం చేస్తారని చెప్పి ఆయనకి అకౌంట్ లో వేసాడు. ఇద్దరిని కూడా మోసం చేశాడు సార్ హర్షసాయి అనే పేరుతో మాకు.
మీరు అకౌంట్ లో వేసారండి లేదంటే ఫోన్ పే ఏదైనా చేశారా ఆ 40,000 రూపాయలు?
స్కానర్ పంపించడం జరిగింది సార్. స్కానర్ అనేది పంపించారు, ఆ స్కానర్ పంపించడం జరిగింది సార్. దాని తర్వాత మీరు ఇలా మీరు సైబర్ స్కామ్ చేస్తాను, పోలీస్ కంప్లైంట్ పెడతాను, బయట పోలీస్ కంప్లైంట్ పెడతామని చెప్పినా కూడా వాళ్ళు ఏం చేస్తారు మాకు, కానీ అప్పట్లోకి నా అకౌంట్ మొత్తం ఖాళీ చేస్తాను, మీరేం చేయలేరు అనే విధంగా మాట్లాడడం జరిగింది సార్. మేము అప్పటికి కూడాను
మేము బతిమలాడుకున్నాం సార్, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మాకు 10 మంది సాయం చేస్తే వచ్చిన డబ్బులన్నా సరే మాకు ఇవ్వట్లేదు సార్.
మా డబ్బులు ఇది ఆ డబ్బులు కూడాను ప్రతి ఒక్కరూ సాయం చేసిన 100 రూపాయలు, ఇంకెవరు పెద్ద మనుషులు ఇంకేదో ఇచ్చిన డబ్బులు మాత్రమే సార్. అవి కూడా అడిగాం సార్, ఇది పిల్లల విషయంలో జరుగుతుంది, ఒకవేళ నువ్వు ఇంకేదైనా పెద్దవాళ్ళ విషయంలో నీకు ఎవరినైనా పెద్దవాళ్ళని చేసినా సరే అది ఏమైనా అవ్వచ్చేమో, కానీ ఈ చిన్న బాబు జరుగుతున్న ట్రీట్మెంట్ కి ఇంత ఖర్చు అవుతుంటది. ఒక సిటీ స్కాన్ చేయాలనుకుంటే 18,000 రూపాయలు ఖర్చు అవుతుంటది. ఒక ఎంఆర్ఐ స్కాన్ చేయాలన్నా సరే 15,000 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇది నువ్వు ఒక్కసారి ఆలోచిస్తుంటే నీ ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుంటూ మాకు డబ్బు మా డబ్బులు మాకు పంపించమని వేడుకున్నాం సార్. అయినా ఎటువంటి రెస్పాండ్ అనేది జరగలేదు సార్. బాబు రక్తం కోసం సార్ మొన్న ఆ రక్తం 10 ప్యాకెట్లు మరియు 2 ప్లేట్లెట్ కావాలని చెప్పేసి హాస్పిటల్లో చెప్తే ఇక్కడ ఉన్న చాలా మంది సహాయం చేస్తున్నప్పుడు మధ్యలో కొంతమంది రక్తం ఇస్తాము, మేము బయలుదేరడానికి మాకు వెహికల్ డబ్బులు కావాలని చెప్పి ఒకరు 1500 తీసుకోవడం జరిగింది సార్. ఇంకొకరు 500 రూపాయలు తీసుకోవడం కూడా ఇలా జరుగుతుంది సార్. కష్టకాలంలో ఉన్నప్పుడు మా అవసరాలను ఇంకొక
ఇప్పుడు మీరు ఇప్పుడు hyderabad లో విశాఖ నుంచి వెళ్ళి hyderabad లో ఉంటున్నారు అంటున్నారు. అసలు hyderabad లో ఎక్కడ ఉంటున్నారు?
అవును సార్.
మీ ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది?
సార్ ఇప్పుడు హాస్పిటల్లో ఉండాలి, హాస్పిటల్ దగ్గరే ఉండమని చెప్తున్నారు సార్. కానీ హాస్పిటల్లో ఒక రోజుకి 25,000 రూపాయలు అడుగుతున్నారు సార్. ఒక రోజు బాబుకి ఉండాలంటే 25,000 రూపాయలు, 25,000 రూపాయలు అనేది ఒక రోజుకి అనేసరికి బాబుతో పాటు మేము ఉండడానికి ఏ విధంగా అవుతుందని చాలా దూరం అయినా ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుషాయిగూడ ఈసీఎల్ దగ్గర అయితే ఉండడం జరుగుతుంది సార్.
వాడు ఆపరేషన్ కి 25 లక్షలు.
అంత దూరంలో ఉంటూ రోజు కూడా.
యా ఓకే, వాడు ఆపరేషన్ కి ఎవరైతే జోహన్ ఉన్నాడో జోహన్ ఆపరేషన్ కి 25 లక్షలు కావాలని మీరు అడుగుతా ఉన్నారు. తర్వాత ప్రతి నెల 1,00,000 2 లక్షలు ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. అంటే సుమారు 30 లక్షలు ఉంటే జోహన్ కి మరలా తిరిగి నార్మల్ పొజిషన్కి వచ్చే అవకాశం ఉందని డాక్టర్స్ ఏమైనా గ్యారంటీ ఇస్తున్నారా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. ఎందుకంటే నేను ఈ రోజు నిన్న కూడా ఒక సర్జరీ జరిగింది సార్. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా నిన్న అక్కడే రెయిన్బోలో ఆపరేషన్ జరిగింది సార్. ఇలా చూసుకుని చాలా మంది చెన్నై నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, భోపాల్ నుంచి చాలా పిల్లలు సార్. ఇలాంటి వ్యాధిని భరిస్తున్న వాళ్ళు, ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా సర్జరీ మీ కళ్ళారా ఒక నలుగురు పిల్లలను కూడా చూడడం జరిగింది సార్.
యా సురేష్ గారి వాయిస్ కొంచెం నాయిస్ వస్తుంది, ఒకసారి చూడండి.
వాళ్ళు కూడా ఆపరేషన్ అయిపోయింది. ఆపరేషన్ తర్వాత చాలా చాలా సార్. ఇప్పుడు వినిపిస్తుందా సార్ నా voice?
Yeah clear clear. Yeah continue.
అదే Sir, ఇప్పుడు మేము చూసిన చాలా మంది పిల్లలకి
Noise వస్తుంది ఒకసారి. యా బాబుని తీసేయండి ఫ్రేమ్ లో, నో ప్రాబ్లం, మీరు మాట్లాడండి, నో ఇష్యూ. బాబుని తీసేయండి, ప్రాబ్లం లేదు. యా మీరు మాట్లాడండి.
పర్లేదు సార్, బాబున్న ప్రాబ్లం ఏం లేదు సార్.
యా యా చెప్పండి చెప్పండి.
అదే సార్, చాలా మంది పిల్లలకైతే ఈ మధ్య ట్రీట్మెంట్ జరగడం, ఆపరేషన్ ట్రీట్మెంట్ జరగడంతో చక్కగా ఉండడం కూడా మేము చూసాం సార్. ఆ ధైర్యంతోనే నేను విశాఖపట్నం నుంచి ఇక్కడ రెయిన్బోకి రావడం జరిగింది సార్. ఆ ధైర్యంతోనే అంటే 95%, 97% మనకి డాక్టర్స్ ఇచ్చిన ధైర్యంతోనే ఇక్కడ ఇంత దూరం రావాల్సి వచ్చింది సార్ నేను.
మీ లోకల్ పొలిటీషియన్స్ కానీ మీ లోకల్ ఎమ్మెల్యేలను కానీ ఎవరన్నా మీరు అప్రోచ్ అయ్యారా?
సార్ మాకు లోకల్ నేను నా వరకు ఏ పొలిటీషియన్స్ తో కానీ ఏ లోకల్ పొలిటీషియన్స్ నాకు ఎటువంటి సంబంధాలు ఏం లేదు సార్. నా వరకు నాకు నచ్చితే నాకు పొలిటీషియన్స్ సంబంధం లేదు సార్. నేను పనిచేసేది శ్రీకాకుళం సంతబొమ్మాల్లో పనిచేస్తాను. ఇక్కడికి వచ్చి నా వరకు నా పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప ఎవరిని కలిసేది లేదు, ఎవరిని అయ్యేది లేదు సార్. మేము మాకు అంతగా ఎవరిని ఒకరు ఎవరైనా పొలిటీషియన్ కలవాలన్నా సార్ ఒక మధ్యవర్తి కూడా మాకు ఎవరు లేరు సార్. మాకు ఒక వ్యక్తిని కూడా మధ్యలో కల్పించాల్సిన వ్యక్తి కూడా మాకు లేరు.
అంటే యా హర్షసాయి పేరుతో మోసానికి గురయ్యామని మీరు చెప్తా ఉన్నారు. మరి ఆ విషయాన్ని హర్షసాయి దృష్టికి తీసుకునే ప్రయత్నం ఏమన్నా చేశారా మీరు?
అవును సార్. సార్ హర్షసాయి అని మీరు ఇన్స్టాగ్రామ్ లో కొడితే 10 నుంచి 15 పేర్లు వస్తున్నాయి సార్. ఎవరు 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 ఒరిజినల్, ఎవరు ఫేక్ అనేది ఏ విధంగా గుర్తుపట్టడం నాకైతే తెలియదు సార్. ఎవరు ఎవరు అది నిజంగా హర్షసాయి మాకు మెసేజ్ పెట్టినా కూడా మేము నమ్మలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాం సార్ మేము.
అంటే హర్షసాయి మాట్లాడినట్టే మాట్లాడారని చెప్తున్నారు కదా, ఏం మాట్లాడారు అసలు?
అవును సార్, హర్షసాయి మాట్లాడిన అవును సార్, హర్షసాయి మాట్లాడినట్టుగానే వీడియో కూడాను ఒక 30 సెకండ్స్ మాతో మాట్లాడుతున్నట్టుగానే
ఆ వాయిస్ మిమిక్రీ
సిగ్నల్ లేదని కట్ చేయడము.
సిగ్నల్.
సో అదే అనుకున్నాం సార్. ఆ వాయిస్ విని అంతసేపు మాట్లాడారు, నిజమే అని అనుకున్నాం. ఎందుకంటే మేము పెట్టాము, వాళ్ళు రిప్లై ఇచ్చారు అని అనుకున్నాం, కానీ ఇలా ఫేక్ అని అనుకోలేదు సార్.
మరి ఆ విషయం సైబర్ క్రైమ్ ఏమైనా కంప్లైంట్ పెట్టారమ్మా మీరు? ఇలా మోసానికి గురైన విషయాన్ని పోలీసులు కంప్లైంట్ వాళ్ళు ఏమైనా action తీసుకున్నారండి?
Cyber crime sir 19 లేదు సార్, 1930కి చేరడం జరిగింది.
ఎస్.
వెంటనే నేను ఆర్బీఐ దానికి సంబంధించిన దాని లింక్ లో కూడాను టికెట్ రైజ్ చేయడం జరిగింది. కానీ 2 రోజుల పాటు ప్రతిరోజు నా స్క్రీన్ షాట్ ని పంపించడం, ఇలా జరిగిన ఫ్రాడ్ ట్రాన్సాక్షన్ జరిగిందని నేను అప్లోడ్ చేయడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు అయితే నాకైతే కనిపించలేదు సార్ నాకు.
అంటే బాబు కోసం స్పాన్సర్స్ ని కానీ డోనర్స్ ని కానీ మీరు అసలు ఏం కోరుదాం అనుకుంటున్నారు TRUTHNEWS ఛానల్ ద్వారా?
సార్ మీకు విషయం చెప్పాలంటే మా బాబుకి లివర్ డోనర్ చేసేది కూడా మా వైఫే సార్.
ఓకే
లివర్ డొనేట్ చేసేది కూడా మా వైఫే. ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు పేషెంట్లే సార్.
ఓకే
ఇంకా మీ అంటే ఇంత ఖర్చుని మీరైతే భరించలేను. అందుకనే మీరందరూ తలో సాయం చేసినా సరే, తలో ఇచ్చేసినా సరే నాకు మా బిడ్డను మీరు కాపాడుతారని కోరుకుంటున్నాం సార్ మేము.
రైట్ సురేష్ గారు అండ్ మీ ఫ్యామిలీ అందరికీ కూడా ఖచ్చితంగా TRUTHNEWS ఛానల్ నుంచి అయితే ఒక హామీ ఇస్తామన్నాము. అవకాశం ఉన్న ప్రతి స్పాన్సర్స్ కి డోనర్స్ కి మీ సమస్యను తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాము. మీరేమి భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అందరూ అండగా ఉంటారు. కిందని కూడా మేము సురేష్ కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ స్క్రోల్ చేస్తా ఉన్నాము. మీకు అవకాశం ఉన్నంత వరకు సహాయం చేసి జోహన్ బ్రతికించనంటూ కూడా ఆ తల్లిదండ్రులు అయితే TRUTHNEWS ఛానల్ ద్వారా కోరుతా ఉన్నారు. యాజ్ ఏ జోహన్ మదర్ గా మీరు ఏం చెప్తారమ్మా? ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా జోహన్ తల్లిగా నవమాసాలు పెంచారు, నవమాసాలు మీరు ఆ బిడ్డను మోసి కన్నారు. ఈ రోజు ఆ బిడ్డ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే మీరు స్వయంగా ఎవరవడానికి ముందుకు వచ్చిన పరిస్థితి, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీ బిడ్డ కోసం అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మా బాబుకి అందరూ సాయం చేయండి సార్. దాతలందరూ ఎంతవరకు వెళ్తే అంతవరకు అందరూ రూపాయి పంపించినా మాకు అది విలువైందే సార్. మేము 25 లక్షలు అంటే ఎక్కడి నుంచి తెస్తామని తెలియదు. బంగారం అమ్మేసాం సార్, అన్ని చేసాం, కానీ ఇంకా డబ్బులు సరిపోలేదు సార్. అందరూ సాయం చేయాలనే కోరుతున్నాం సార్.
రైట్. ఇదైతే తమ బిడ్డని ఆదుకుంటామంటూ ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి పేరుతో కొంతమంది సైబర్ నేరగాళ్లు తమ వద్ద నుంచి 40,000 రూపాయలు కాజేశారని, అయినప్పటికీ కూడా నిరుపేద కుటుంబానికి చెందిన తమ బిడ్డని తమని కాపాడాలని కూడా బాధితులైతే కోరుతున్న పరిస్థితి ఉంది. 25 లక్షలు ఉంటే తమ బిడ్డ మరలా బతుకుతారని, ఉన్నది మొత్తం కూడా ఆవిరైపోయిందని దాతలు స్పాన్సర్లు సపోర్ట్ చేసి తమకు చేతనైన సహాయం చేయాలని కూడా సురేష్ దంపతులు కోరుతున్న పరిస్థితి ఉంది. Thank you Suresh గారు, ఖచ్చితంగా మరలా మిమ్మల్ని సంప్రదిస్తాము. TRUTHNEWS ఛానల్ ద్వారా అవకాశం ఉన్నంత వరకు ఈ విషయాన్ని అయితే మేము బయటికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా డోనర్స్ కానీ స్పాన్సర్స్ కానీ మీకు సపోర్ట్ చేసే విధంగా, మీకు సహాయం చేసే విధంగా అయితే కృషి చేస్తాం. Thank you అండి.
Thank you sir. Thank you sir.